నలభై ఏళ్లుగా రాజకీయాల్లో ఉన్న ఏఎంసీ చైర్మన్ గా పనిచేశా ఎంతో అనుభవం ఉన్న నాయకుడిని. కానీ ఉదయగిరి టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి కాకర్ల సురేష్ నుంచి గౌరవం, గుర్తింపు లేకపోవడం చాలా బాధాకరమని కలిగిరి మండల సీనియర్ నాయకుడు మెట్టుకూరు రామిరెడ్డి ఆవేదన వ్యక్తం చేశారు. మండలంలోని అనంతపురంలోని తన నివాసంలో తన అనుచరులు, టీడీపీ నాయకులతో ఆత్మీయ సమావేశం నిర్వహించారు. తన స్వగ్రామం అనంతపురంలో జరిగే టీడీపీ ప్రచారానికి తనకు సమాచారం లేదని వాపోయారు. తాను మాజీ ఎమ్మెల్యే బొల్లినేని రామారావు ప్రోద్బలంతో టీడీపీలో చేరానన్నారు. కాకర్ల సురేష్ వ్యవహరిస్తున్న తీరు వల్ల పార్టీ బలోపేతం కాదని తెలిపారు. తాను వేరే పార్టీకి మారే ప్రసక్తే లేదన్నారు. రామిరెడ్డి తనయుడు రామ్జీవిరెడ్డి మాట్లాడారు. తమను తొందరపడి ఏ నిర్ణయం తీసుకోవద్దని మాజీ ఎమ్మెల్యే బొల్లినేని రామారావు సూచిస్తున్నట్లు చెప్పారు. వీరు ఆత్మీయ సమావేశం నిర్వహిస్తున్న సమయంలోనే మరో మాజీ ఎమ్మెల్యే వంటేరు వేణుగోపాల్ రెడ్డి ఫోన్ చేసి రామిరెడ్డితో మాట్లాడారు. అన్ని సర్దుకుంటాయని ఎంపీ అభ్యర్థి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి మాట్లాడుతారని సూచించారు.
ఎనభై ఏడులో కలిగిరి మండల అధ్యక్షులుగా, తొంభై రెండులో చిత్రకుండ సొసైటీ ప్రెసిడెంట్గా, తొంభై ఐదులో నేను నా భార్య ఇద్దరం, నేను గంగడిపాలెం ఎంపీటీసీగా, నా భార్య పెదకొండూరు ఎంపీటీసీగా పోటీ చేశాం. తర్వాత తొంభై ఎనిమిదిలో నేను కావలి మార్కెటింగ్ చైర్మన్గా చంద్రబాబు నాయుడు గారు నామినేట్ చేశారు. తర్వాత రెండు వేల రెండులో జిల్లా ప్రణాళిక బోర్డు మెంబర్గా నామినేట్ చేశారు. సుదీర్ఘ రాజకీయాలు నేను కలిగిరి మండలంలో నేను మండల ప్రెసిడెంట్ అయినప్పుడు ఇరవై ఒక్క ఇరవై ఒక్క పంచాయతీ ఉంది. ఇప్పుడు ఇరవై మూడు అయినాయి. ఇరవై ఒక్క పంచాయతీలో అన్ని మారుమూల గ్రామాలు కూడా నా శక్తి కొలది నేను గవర్నమెంట్కి అగనిస్ట్గా నేను కాంగ్రెస్ పార్టీ తరఫున గెలిచి తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉంటే నేను ప్రతి గ్రామానికి, ఇక్కడ వచ్చిన పిల్లకాయలు వచ్చారు, పెద్దవాళ్ళందరికీ తెలుసు, చిన్నదో పెద్దదో కనీసం రోడ్డు కానీ స్కూల్ బిల్డింగ్ కానీ మూడు బోరు కానీ ఏదో ఒక పని చిన్నదో పెద్దదో ప్రతి ఊరికి ప్రతి పని చేసి పెట్టినా నేను. అట్లాగా ప్రతి ఊరిలో గుర్తింపు ఉంది నాకు. ఆ రోజు నుంచి ఈ రోజు కూడా ఎక్కడ పోయినా గుర్తింపు ఉంది. నేను ఈ ఊరికి కూడా నా రాజకీయ జీవితంలో ఇన్ని సంవత్సరాల రాజకీయ జీవితంలో నేను ఈ ఊరి వార్త ఇక్కడ వచ్చిన వాళ్ళు కూడా చెప్పండి, ఒక్క శాతం ఒక్క రూపాయి ఛార్జీ పెట్టుకుని ఎరగను. నేను నా జీబులో ఎక్కించుకోపోయి నేను పనిచేసి కలెక్టర్ కార్డు కానీ ఎస్పీ కార్డు కానీ పోయి నా పనిచేసి పెట్టి నేను ప్రజలు సేవ చేసిన మనిషిని నేను. ఇప్పుడు దాకా అదే జీవితం గడుపుతూ వచ్చినాం. కానీ ఇప్పుడు ఇప్పుడు పరిస్థితి మాకు రా రాజకీయంగా ఆనవాళ్ళ కుటుంబం ఫస్ట్ నుంచి మా మా తా మా నాన్న నుంచి కూడా జేసీ సుబ్బారెడ్డి గారి నుంచి ఆయన ఇప్పుడు రామనాయుడు వరకు మేమంతా కూడా ఆనం ఫాలో చేస్తాం. ఆయన ఎటు చెప్తట్టు చేస్తూ వచ్చినాం. సరే, మొన్న అటీవల కృష్ణారెడ్డితో మనం తెలుగులో తిన్నాం. తర్వాత వైసీపీకి మారినాం. మళ్ళీ ఆయన టికెట్ రాలేదని కోపంతో మేము అటు మారాల్సి వచ్చి మారినాం. తర్వాత మళ్ళీ ఆయన మమ్మల్ని దూరంగా పెట్టారు ఎమ్మెల్యే గారు. అప్పటి నుంచి మళ్ళీ మేము స్తబ్దుగా ఉంటే ఇటీవల మళ్ళీ రామారావు గారు వచ్చి నాలుగు సార్లు ఆయన మాకు ఎనభై ఏళ్ళు నేను మండల ప్రెసిడెంట్ అయినప్పుడు రామారావు గారు నాకు బాగా సాయం చేశారు. వాళ్ళ ఊర్లో దగ్గర మాకు బాగా ఓట్లు వేయించాడు. నాకు రాజకీయంగా కూడా అప్పుడేదో ఆర్థికంగా కూడా నాకు సాయం చేశాడు ఆయన. కాబట్టి అప్పుడు ఆయన ఆయన కోరిక మేరకు రామిరెడ్డి నువ్వు చేరాలి పార్టీలు అన్నాడు. సరే, అంతలేకే ఆయన చెప్తూ వచ్చే లోపల ఈ లోపల రామనాయుడు గారు మా రాజకీయ గురు, ఆయన పార్టీలో చేరటం, ఆయన కూడా నువ్వు పార్టీలో చేరు రామారావు చెప్పినట్టు ఆయన చెప్పటం, మేము పార్టీలో చేరటం జరిగింది. పార్టీలో చేరినా మేమే అవతవకలు చేయాల. ఇప్పుడు సరే ఆయన టికెట్ వస్తున్నాం, ఆయన టికెట్ రాలా, ఆయన ఆయన టికెట్ వచ్చింది, సురేష్ గారి టికెట్ వచ్చింది. రామారావు గారి పొరపాటును కూడా ఎక్కడ కూడా మీరు పొరపాటు చేసి మీరు మీ వైఎస్ఆర్ పార్టీకి మీరు ఓట్లు వేయండి అని ఎక్కడ కూడా చెప్పాలా ఆయన కూడా. కానీ మాకు ఈరోజు ఇంత సుదీర్ఘ సుదీర్ఘ రాజకీయంగా నేను ఉంటే నాకు తెలియకుండా కలిగిరిలో నేను పార్టీలు చేరా. పార్టీలో ప్రముఖంగా నాకు అన్ని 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 ఊర్లలో నాకు సంబంధాలు ఉన్నాయి. నాకు తెలియకుండా నాయకులు కలిగిరి మండలంలో తిరగటం, కనీసం నా సొంత ఊరు కూడా నా సొంత ఊరికి వచ్చి నా సొంత ఊర్లో తిరిగి నా సొంత ఊర్లో డబ్బులు ఇచ్చిపోతే నేను రాజకీయంగా ఏం చేయాలా? అందుకని నా శ్రేయోభిలాషులుగా మిమ్మల్ని అందరినీ నన్ను ఏం చేయమంటారు? రాజకీయంలో కొనసాగమంటారా? మాకు అందరూ డెబ్బై నాలుగు సంవత్సరాలు, రేపు ఆగస్టు డెబ్బై ఐదు సంవత్సరం వస్తుంది. నాకు ఆఖరా కోరిక ఏంటంటే గవర్నమెంట్ వస్తుంది, ఎమ్మెల్యేని గెలిపించుకుంటే నాకు ఈ ఈ ట్రిప్పు గవర్నమెంట్ పెట్టుకుని ఎమ్మెల్యే ద్వారా మండలంలో ప్రతి ఊరికి మళ్ళీ ఒక శాశ్వతమైన పని చేయాలా, శాశ్వతంగా గుర్తించిన పని చేయాలని ఆలో ఆలోచన నాకు బాగా మనసులో ఉంది. అది చేయాలనుకున్నా, అది చేయలేకపోయాను. ఎందుకంటే ఈరోజు నాకు గుర్తింపు లేకుండా నా ఊర్లో కూడా నాకు గుర్తింపు లేకపోతే ఇంక మీకు సేవ చేసేది. అందుకని మీరు ఏ నిర్ణయం చెప్తే ఆ నిర్ణయాన్ని కట్టుబడతారు. రాజకీయం పూడ్చుకుంటూ ఉండమంటే ఉంటా, లేదు రాజకీయం కొనసాగుతుంటే ఎంత చేద్దాం చెప్పండి. ఈ రకంగా అవమానపడి నేను రాజకీయాలు కొనసాగమంటారా, లేదా గౌరవం కాడు పోయి మనం రాజకీయం చేయమంటారా చెప్పండి. తర్వాత ఇక నా నా చేప ఎందుకంటే మా పెద్దవాళ్ళందరూ డెబ్బై ఐదు సంవత్సరాలు చచ్చిపోయినారు మొత్తం, మా నాయన మా అన్న మన వాళ్ళందరూ కూడా. నాకు డెబ్బై నాలుగు వచ్చినాయి ఇంకా సంవత్సరం. ఇంక ఈ ఉన్న నాలుగు రోజులు ప్రజాసేవ చేసి చచ్చిపోవాలని కోరిక నాకు. తర్వాత మరి వాడు ఏం చేస్తాడో, వాడు వాడు నా మాదిరే పేరు పేరు తెచ్చుకుంటాడో లేకపోతే ఇంకెట్ చేస్తాడో వాడిష్టం అది. వాడు మీ అందరూ ఆశీస్సులు ఉంటే వాడు కూడా రాజకీయంగా పైకి వచ్చి అందరికి సేవ చేస్తారని నేను అనుకుంటున్నా. కాబట్టి నా నిర్ణయం ఏం చేయాలా?
హాఫ్ అన్ అవర్ పాక క్రితం ఫోన్ చేసి రామారావు గారు, రామ్జీరెడ్డి తొందరపడబాక, తొందరపడి నిర్ణయం తీసుకోవద్దు, నేను వస్తాను, రేపు వచ్చి అందరం మాట్లాడి సమాయకంగా చేసుకుందాం, దయచేసి పార్టీకి ఎవరు అన్యాయం చేయొద్దని చెప్పి రామారావు గారు చెప్పడం కుదిరి జరిగింది. ఏ.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు.
అత్యాధునిక ఎక్విప్మెంట్ గల I C U, operation theatre, cath lab, twenty four by seven emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.